ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు, కంపెనీలు ఎలా వస్తాయని హైకోర్టు ప్రశ్నించింది. ఏపీ అభివృద్ధి ప్రారంభ దశలో ఉందని గుర్తు చేసింది. ఇలాంటి తరుణంలో భూములు ఎంత ధరకు ఇస్తున్నారనే విషయాన్ని చూడకూడదంది. టీసీఎస్కు 99 పైసలకే భూములు అమ్మేస్తున్నారంటూ దాఖలైన పిల్పై విచారణ జరిపిన హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పరిశ్రమలను, పెట్టుబడులను ఆకర్షించేందుకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు నామమాత్రపు ధరకు భూములు కేటాయిస్తున్నాయని, ప్రోత్సాహకాలు ఇస్తున్నాయని హైకోర్టు వెల్లడించింది. IT అభివృద్ధితో బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాలు ఎలా అభివృద్ధి చెందాయో చూస్తున్నాం కదా అని వ్యాఖ్యానించింది. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రతిష్టాత్మక కంపెనీలకు నామమాత్రపు ధరకు భూములు కేటాయిస్తే తప్పేంటని పిటిషనర్ను ప్రశ్నించింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కంపెనీకి భూమి కేటాయించి ఉండొచ్చని తెలిపింది. విశాఖలో 1370 కోట్లతో టీసీఎస్ సంస్థ ఏర్పాటు చేయడం ద్వారా 12,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని గుర్తు చేసింది. టీసీఎస్కు లీజు విధానంలో భూమిని కేటాయిస్తున్నామని, ఆ భూమిని విక్రయించడం లేదని ప్రభుత్వం చెబుతున్నందున ఈ దశలో ప్రక్రియను నిలుపుదలపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. టీసీఎస్కు భూ కేటాయింపు వ్యవహారం ప్రస్తుత పిల్లో తాము ఇచ్చే తుది ఉత్తర్వులకు లోబడి ఉంటుందని స్పష్టం చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను 4 వారాలకు వాయిదా వేసింది.